రేపు మార్నింగ్
రేపు అన్న ఎంత ఉత్సాహం ఉందో రేపు మార్నింగ్ తేలిపోతుంది. ఓకే ఓకే అన్నా.
అన్నా అన్నా
యుద్ధానికి సంసిద్ధం, సిద్ధం కాదు.
Okay, thank you.
Electronic and print media వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు తెలిసిన విషయమే, మన గౌరవ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, చైర్మన్ గారు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులతో స్పోర్ట్స్ నిర్వహించాలి, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించాలి. ఎందుకంటే అటు నియోజకవర్గంలో కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కానీ ఎప్పుడు కూడా బిజీగా ఉండి ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమిస్తున్న ప్రజాప్రతినిధులు కూడా స్పోర్ట్స్ అవసరం. కల్చరల్ యాక్టివిటీస్లో భాగస్వామ్యం చేస్తే తద్వారా నియోజకవర్గాల్లో కూడా క్రీడా రంగాన్ని, సాంస్కృతిక రంగాన్ని ప్రోత్సహించబడుతుందనే ఉద్దేశంతో స్పీకర్ గారు అనౌన్స్ చేయడం, ముఖ్యమంత్రి గారు దానికి సమ్మతించడం జరిగిన విషయం మీకు తెలిసిందే. అయితే ఈరోజు శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు ఒక కమిటీలాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాలని చెప్పి ఆ రోజు జనసేన నుంచి విజయ్ కుమార్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి కన్నబాబు గారు, ఆదిరెడ్డి వాసు గారు, బొజ్జల సుధీర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా శాసన మండలి నుంచి అనురాధ గారు, కంచెర్ల శ్రీకాంత్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు ఒక కమిటీలాగా ఫామ్ అయి దీని అందరినీ ముందుండి నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ ప్రాంగణాలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఇంకా ఏ విధమైన ఏర్పాట్లు చేయాలని స్పోర్ట్స్ అథారిటీ అథారిటీకి సంబంధించి నాకు కానీ మా అధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారి సూచన మేరకు దీన్ని సమర్థవంతంగా నిర్వహించాలని, గత పది రోజులుగా ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. ఈ ఈ ఇందిరాగాంధీ స్టేడియంలో క్రికెట్ కానీ, టగ్ ఆఫ్ వార్ కానీ, రన్నింగ్ కానీ, అదేవిధంగా త్రోబాల్ కానీ, ఈ కబ అదేవిధంగా అవుట్ సైడ్ కోర్టులకు సంబంధించి వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, బ్యాడ్మింటన్ కానీ, అదేవిధంగా టెన్నికాయిట్ కానీ, అదేవిధంగా క్యారమ్స్ ఏవైతే పదమూడు డిసిప్లిన్ సంబంధించిన క్రీడలను నిర్వహించడానికి, అదేవిధంగా దాంట్లో భాగస్వాములు అవడానికి ప్రజాప్రతినిధులందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఇప్పటికే ఏ టీం ఎలా ఎవరు అయితే ఆడాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ చేసే వాళ్ళందరినీ కూడా డివైడ్ చేయడం జరిగింది. రేపు మూడు గంటలకు గౌరవ శాసన సభ స్పీకర్ గారు, చైర్మన్ గారు దీన్ని కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దానికి ఏర్పాట్లన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహించ చేయడం జరిగింది. ముగింపు రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే గెలిచారో, ఎవరైతే పార్టిసిపేషన్ చేసి ఇటు క్రికెట్లో కానీ, కబడ్డీలో కానీ, వాలీబాల్లో కానీ దేంట్లో అయితే ఆడి గెలిచారో వాళ్ళకి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా ఆసక్తిగా ఉన్నారు మా ఎమ్మెల్యేలు కానీ, మా ఎమ్మెల్సీలు కానీ. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్పోర్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది మీ అందరూ చూసే ఉంటారు. గత ఐదు సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమాలకి ఎక్కడా తీసుకున్న దాఖలాలు లేదు. ఏ రోజు కానీ క్రీడల గురించి కానీ, క్రీడారంగ అభివృద్ధి గురించి కూడా మాట్లాడిన సందర్భాలు కూడా లేదు. ఏదన్నా ఉందంటే కేవలం అది రాజకీయాలకు పరిమితమైనా తప్ప నిజమైన క్రీడలను ఎక్కడా ప్రోత్సహించలేదు. ప్రజాప్రతినిధులను నిజమైన ఇన్వాల్వ్ చేసిన దాఖలాలు లేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు ప్రతి సంవత్సరం క్రీడల్ని వాళ్ళు జరిగింది. ఉల్లాసంగా మీరందరూ కూడా ఆ రోజు ప్రజాప్రతినిధులు ఇక్కడ ఆడిన తర్వాత మళ్ళీ నియోజకవర్గాలకు వెళ్ళి మేము కూడా స్పోర్ట్స్ అథారిటీ తరఫున ఇలాంటివన్నీ కోరుకున్నాం. ఎందుకు కోరుకున్నామంటే ఎమ్మెల్యేలు కానీ నిజంగా కానీ అనుకుంటే ఆ నియోజకవర్గంలో ఎంతమందినైనా క్రీడాకారులు ప్రోత్సహిస్తారు, ప్రోత్సహించబడతారు. తద్వారా వాళ్ళు మెడలిస్టులుగా మారుతారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఇక్కడ కానీ ఈ మ్యాచ్లు ఆడి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా అదే ఫీల్తో ఉంటారు. ఆ ఫీలింగ్తోనే పిల్లలు కూడా ప్రోత్సహించబడతారు. కాబట్టి స్పోర్ట్స్ అథారిటీ కూడా ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చిన శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు శిరస్సు వంచి కూడా మేము నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే చాలామంది గతంలో క్రీడాకారులు అంటే ఏదో ఆడుకుంటారు ఏమో చాలా మంది చూశారు. ఈసారి అందరూ ముందుకు వచ్చారు, వయసుతో పరిమితం లేకుండా ముందుకు వచ్చారు. దాదాపు కళా వెంకట్రావు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ ఇలా చూసుకుంటూ పోతే చిన్న వయసు అచ్చమన్నకి ఆడతారన్నా, అంటే సీనియర్ లీడర్లు, మాజీ అధ్యక్షులు కదన్నా ఎవరైతే ఉన్నారో, అయ్యన్న పాత్రుడు గారు కూడా నేను ఆడతానని చెప్తున్నారు. ఈ విధంగా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆడే పరిస్థితి ఉంది. ఈరోజు ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు లోకేష్ గారు కానీ, అదేవిధంగా సత్యకుమార్ గారు గారు బీజేపీ నుంచి అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దాంతోపాటు ఈరోజు ఇక్కడ మీరు చూసే ఉంటారు, గతంలో ఈ గ్రౌండ్ పరిస్థితి ఎలా ఉండేది. ఈరోజు ఒక ప్రక్షాళన వైపు ముందుకెళ్తా ఉంది. దానికి ఈ శాసన సభకు సంబంధించిన క్రీడాకారులు ఆడతామని చెప్పి ముందుకు వచ్చిన తర్వాత మాకు కూడా మోక్షం వచ్చిందని చెప్పి మేము తెలియజేసుకుంటూ మీ ఎందుకంటే ఈరోజు ఈ నిర్వహణ అంతా కూడా శాసన మండలికి సంబంధించి వాళ్ళు ముందుకు వచ్చి ఖర్చుల కాడి నుంచి మళ్ళీ మీరు చాలా మంది ఇక్కడ ఉన్నారు, ఏదో స్పోర్ట్స్ అథారిటీ ఖర్చు పెడతా ఉందని మీరు ఏమన్నా అనుకోపోతారు. ఇది పూర్తి స్థాయిలో అది స్పోర్ట్స్ అథారిటీ పూర్తిగా క్రీడాకారులకు మాత్రమే ఖర్చు పెడుతుంది. ఇది పూర్తిగా వాళ్ళ నిధులకు సంబంధించింది కాబట్టి ఈ రోజంతా మమ్మల్ని నిర్వహించమన్నారు. ఇది పూర్తి స్థాయిలో ఒక సమన్వయంతో ముందుకెళ్తున్న పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.